ఫ్రెండ్స్, మన భారతదేశంలో హైడ్రోజన్ పవర్ ప్లాంట్ల నుంచి చాలా పెద్ద మొత్తంలోనే కరెంటుని జనరేట్ చేస్తున్నాం. మన దేశంలో ఎక్కడైతే పెద్ద పెద్ద నదులు ప్రవహిస్తున్నాయో అక్కడ పెద్ద ఎత్తున డ్యామ్స్ కట్టి అలాగే ఎన్నో పవర్ ప్లాంట్లని ఇన్స్టాల్ చేసి అక్కడి నుంచి పుష్కలంగా కరెంటుని పొందగలుగుతున్నాం. అయితే ఇప్పుడే వచ్చిన ఫ్రెష్ రిపోర్ట్ ఏ విషయాన్ని చెబుతోందంటే, భారత ప్రభుత్వానికి చెందిన ఒక ప్రభుత్వ సంస్థ మాత్రమే దాదాపుగా 20 గిగావాట్ల కెపాసిటీ కలిగున్న కరెంటుని జనరేట్ చేసే ఎక్విప్మెంట్ని ఏర్పాటు చేయబోతోంది అని. అంతేకాదు, దానికోసం అక్షరాల 1.2 ట్రిలియన్ రూపీని ఖర్చు చేయబోతున్నాయి. అవును ఫ్రెండ్స్, మీరు విన్నది నిజమే. మన మొత్తం ఎకానమీనే ఇంకా 4 ట్రిలియన్ డాలర్స్కి చేరుకోలేదు. అయినప్పటికీ మన భారతదేశం ఇంత పెద్ద ప్రాజెక్టుకి 1.2 ట్రిలియన్ రూపీస్ ఖర్చు చేస్తోంది. మన భారతదేశం 2030 నాటికి మనకు అవసరమయ్యే ఎనర్జీలో ఎక్కువ పర్సంటేజ్ ఎనర్జీని ఎలాగైనా Renewable Energy నుంచి పొందాలని భావిస్తోంది. అలాగే ఆ ఎనర్జీని ప్రొడ్యూస్ చేసే ప్రాజెక్టుని పూర్తి చేయాలి అనుకుంటోంది. ఈ ప్రాజెక్టు కింద దాదాపుగా 84,000 కోట్లని ఖర్చు చేయాలి అనుకుంటోంది. మరి ఈ 20 గిగావాట్ల ఎనర్జీని స్టోరేజ్ చేయగల కెపాసిటీ ఉండే ఎక్విప్మెంట్ కోసం ప్రభుత్వం ఏం చేయబోతోంది? దానికి కావాల్సిన కొత్త ప్లాంట్లని ఎక్కడ ఏర్పాటు చేస్తారు? మరి ఒక్క ప్రభుత్వ సంస్థ మాత్రమే ఇవన్నీ ఎప్పటికి పూర్తి చేస్తుంది? ఫ్రెండ్స్, దీన్ని బట్టి ఆలోచించండి, దేశం మొత్తం మీద ఎన్ని గిగావాట్ల పని జరుగుతుంది అని. ఇంత పెద్ద బడ్జెట్ని ఎందుకు ఈ ఒక్క ప్రాజెక్టు మీద ఖర్చు చేయబోతున్నారు అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. అది కూడా కేవలం ఒకే ఒక్క ప్రభుత్వ సంస్థ దీన్ని డెవలప్ చేస్తోంది. అంతేకాదు ఫ్రెండ్స్, ఈ కంపెనీ గ్రీన్ హైడ్రోజన్ ఇంకా సోలార్ ఎనర్జీని ప్రొడ్యూస్ చేసి మన దేశ ఎకానమీని పెంచుతుంది. అలాగే సియాంగ్ రివర్పై సియాంగ్ ప్రాజెక్టుని కట్టి మన దేశాన్ని ఎంతగానో ముందుకు తీసుకువెళ్లాలని ఆలోచిస్తోంది. అయితే ఈ విషయాల గురించి తెలుసుకునే ముందు మీకు మన భారతదేశ ప్రాజెక్టుల గురించి తెలుసుకోవడం గర్వంగా అనిపిస్తే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే కామెంట్ బాక్సులో జై హింద్ అని రాయండి. గుర్తుంచుకోండి, జై హింద్ అని చెప్పడం మనందరికీ ఎంతో గర్వకారణమైన విషయం. ఫ్రెండ్స్, ఇప్పుడు నేరుగా విషయానికి వద్దాం. భారతదేశంలోనే అతిపెద్ద జల విద్యుత్ కంపెనీ అలాగే గవర్నమెంట్ కంపెనీ అయిన NHPC limited దాదాపుగా 20 గిగావాట్ల పంపుడు స్టోరేజ్ కెపాసిటీని పెంచడానికి దగ్గరలో ఉంది. దీనికి దాదాపుగా 84,000 కోట్లు ఖర్చు చేసేందుకు రెడీ అవుతోంది. ఒక మెగావాట్కి 6 క్రోర్ రూపీస్ అంటే ఈ విధంగా 20 గిగావాట్ల మొత్తం ప్రాజెక్టు కంప్లీట్ అవ్వడానికి మొత్తం 1.2 ట్రిలియన్లు అవసరమవుతాయి. ఇందులో 70% NHPC నుంచి ఫండ్స్ వస్తుంటే 30% స్టేట్ గవర్నమెంట్స్ అలాగే ఇతర జాయింట్ వెంచర్ కంపెనీస్ నుంచి ఈ ఫండ్స్ వస్తున్నాయి. ఈ కంపెనీ ఈ ప్రాజెక్టుని పూర్తి చేయడానికి స్టేజెస్ వారీగా 20 పంపుడు స్టోరేజ్ ప్రాజెక్టులపై పనిచేస్తుంది. అందులో 12 ప్రాజెక్టులకు ప్రీ ఫీజిబిలిటీ రిపోర్ట్ అంటే ఏది బెస్ట్ ప్రాజెక్ట్ అని తెలుసుకోవడానికి గవర్నమెంట్ కండక్ట్ చేసే ప్రిలిమినరీ స్టడీ రిపోర్ట్ని పూర్తి చేశాయి. అందులో 6 ప్రాజెక్టులకు డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తీసుకున్నాయి. మిగతా 8 ప్రాజెక్టులకు గాను ప్రీ ఫీజిబిలిటీ రిపోర్ట్ కోసం రెడీ చేస్తున్నాయి.
సో ఫ్రెండ్స్, NHPC company 20,000 megawatt కెపాసిటీతో పనిచేస్తున్న 20 పంపు స్టోరేజ్ ప్లాంట్లను కలిగి ఉంది. ఈ ప్రాజెక్టులని స్టోర్ చేయడానికి కంపెనీ ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ పవర్ జనరేషన్ కార్పొరేషన్ లిమిటెడ్తో జాయింట్ వెంచర్స్ని ఏర్పాటు చేసింది. Joint venture company ANGEL AP Genco NHPC green energy లిమిటెడ్తో ఆంధ్రప్రదేశ్లో 5 ప్రాజెక్టుల్ని స్టార్ట్ చేస్తోంది. అంతేకాకుండా మహారాష్ట్ర, గుజరాత్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్ ఇంకా త్రిపురలో కూడా ఈ ప్రాజెక్టులని స్టార్ట్ చేయబోతోంది. రాబోయే 2 సంవత్సరాల్లో NHPC Renewable Energy బ్రాంచ్ అయిన NHPC Renewable Energy లిమిటెడ్ని ప్రారంభించబోతోంది అని NHPC chairman అలాగే మేనేజింగ్ డైరెక్టర్ అయిన రాజ్ కుమార్ చౌదరి చెబుతున్నారు. అలాగే స్టాక్ మార్కెట్లో కూడా ఈ కంపెనీ లిస్టింగ్ కోసం పరిశీలిస్తోంది. రెన్యూవబుల్ ఎనర్జీ అంటే భూమికి ఎలాంటి హాని కలిగించని శక్తి. ఈ ఎనర్జీ నీటి ప్రవాహం ద్వారా, సూర్యుని కిరణాల ద్వారా, అలాగే గాలి ద్వారా ప్రొడ్యూస్ అవుతుంది. అలాగే పంపుడు స్టోరేజీ ప్రాజెక్టులో నీటిని పైకి తీసుకువెళ్లి అక్కడ నీటిని రిజర్వ్ చేస్తారు. తర్వాత అవసరమైనప్పుడు ఆ నీటిని ఈ విధంగా కిందకు వేగంగా ప్రవహించేలా చేయడం ద్వారా విద్యుత్తుని ఉత్పత్తి చేస్తారు. బొగ్గులాగా చాలా పొగ రావడం వల్ల కలిగే కాలుష్యం ఈ జల విద్యుత్తులో ఉండకపోవడమే దీని ప్రత్యేకత. దీని ప్రకారం ఒక అంచనా వేసుకుంటే ఈ 20 గిగావాట్ల ప్రాజెక్టుకు 1.2 ట్రిలియన్లు ఖర్చు అవుతుంది. అంటే 500 గిగావాట్ల ఎనర్జీని ప్రొడ్యూస్ చేయడానికి అయ్యే పెట్టుబడి ఎంత ఎక్కువగా ఉంటుందో ఊహించుకోండి. అయితే ఈ ఖర్చు అంతా ఒక్క ప్రభుత్వంపైనే పడదు. దేశంలోని అనేక ఇతర పెద్ద ప్రైవేట్ కంపెనీలు అలాగే పారిశ్రామికవేత్తలు కూడా దీన్ని షేర్ చేసుకుంటారు. దీనివల్ల కొత్త ఉపాధి అవకాశాలు క్రియేట్ అవడం వల్ల మన ఆర్థిక వ్యవస్థ ఎంతగానో మెరుగుపడుతుంది. మనం NHPC యొక్క కరెంట్ ఉన్న రెన్యూవబుల్ ఎనర్జీ కెపాసిటీ గురించి మాట్లాడితే ప్రస్తుతం వారి దగ్గర 261 మెగావాట్ల ఎనర్జీ పూర్తిగా సిద్ధంగా ఉండగా 1490 మెగావాట్ల ఎనర్జీ నిర్మాణంలో ఉంది. ఈ ప్రాజెక్టులు పూర్తయిన వెంటనే ఈ కంపెనీ తన అనుబంధ సంస్థ అయిన NRELని మార్కెట్లో లిస్ట్ చేయడానికి ప్లాన్ చేస్తుంది. దీనివల్ల కంపెనీకి తన తర్వాతి ఫ్యూచర్ ప్లాన్స్కు క్యాపిటల్ అంటే పెట్టుబడిని పొందగలదు. అలాగే ఈ NHPC company యొక్క ఇంకొక ప్రాజెక్టు అయిన 11 గిగావాట్ల సియాంగ్ జలవిద్యుత్ ప్రాజెక్టుపై ప్రీ ఫిజిబిలిటీ రిపోర్ట్ ప్రభుత్వానికి పంపించారు. కాకపోతే కొన్ని సర్వేలు ఇంకా పూర్తి కాలేదు. ఈ సియాంగ్ ప్రాజెక్టు కోసం పంపించిన PFRని గవర్నమెంట్ గనక యాక్సెప్ట్ చేస్తే దాని తర్వాత డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ని రెడీ చేయడానికి దాదాపుగా 1.5 నుంచి 2 సంవత్సరాలు పడుతుంది. నిజానికి ఇది చాలా వ్యూహాత్మక ప్రాజెక్ట్. ఎందుకంటే టిబెట్ ప్రాంతంలో చైనా ఒక పెద్ద ప్రాజెక్ట్ నిర్మిస్తోంది. అదే మోటోక్ జలవిద్యుత్ ప్రాజెక్ట్. అది ఎలా అంటే టిబెట్ ప్రాంతంలో చైనా ఈ భారీ డ్యాం నిర్మిస్తోంది. ఒకవేళ వాళ్ళు వర్షాకాలంలో డ్యాంలో నీళ్లెక్కువై ఆకస్మికంగా ఆ నీటిని డ్యాం నుంచి విడుదల చేస్తే మన ఈశాన్య రాష్ట్రాలతో పాటు బంగ్లాదేశ్లో కూడా భారీ వరదలొస్తాయి. కానీ మనం సియాంగ్ రివర్పై ఈ సియాంగ్ డ్యాం గనక కడితే ఆ రిజర్వాయర్ మొత్తం 13 బిలియన్ క్యూబిక్ మీటర్ల కెపాసిటీని కలిగి ఉంటుంది. దీంతో ఒకవేళ చైనా వర్షాకాలంలో అకస్మాత్తుగా నీటిని విడుదల చేస్తే వచ్చే ఆకస్మిక వరదల్ని తట్టుకునే విధంగా ఈ సియాంగ్ ప్రాజెక్ట్ పనిచేస్తుంది.
ఇంకా ఎండాకాలంలో శాంగో రివర్ అంటే ఇదే రివర్ని అరుణాచల్ ప్రదేశ్లోకి ప్రవేశించినప్పుడు సియాంగ్ అని పిలుస్తారు. ఈ శాంగో రివర్ని దిగువకు మళ్లించాలని చైనా నిర్ణయించుకుంటే ఆ నీటిని సరఫరా చేయడానికి ఈ సియాంగ్ ప్రాజెక్ట్ రిజర్వాయర్గా పనిచేస్తుంది. అంతేకాదు, ఈ ప్రాజెక్టు నుంచి మనం జనరేట్ చేసే 11,000 మెగావాట్ల ఎనర్జీ భారతదేశంలోని ఈశాన్య ప్రాంతాల్ని వెలిగించడమే కాకుండా ఈ విద్యుత్తుని వేరే దేశాలకి ఎక్స్పోర్ట్ చేయడం ద్వారా డబ్బు సంపాదించడానికి కూడా వీలవుతుంది. దేశంలో 20 గిగావాట్ల పంపు స్టోరేజీ ప్రాజెక్టుతో పాటు 15 గిగావాట్ల జల విద్యుత్ ప్రాజెక్టులు కూడా నిర్మిస్తున్నారు. ప్రభుత్వ గణాంకాల ప్రకారం భారతదేశ జల విద్యుత్ సామర్థ్యం 2031-32 నాటికి 42 గిగావాట్స్ నుంచి 70 గిగావాట్స్కి పెరగచ్చు. దీని అర్థం రాబోయే సంవత్సరాల్లో మనకు వరద నియంత్రణ, నీటిపారుదల, ఇంకా విద్యుదుత్పత్తి, అలాగే అనేక ఇతర ప్రయోజనాలు ఈ ప్రాజెక్ట్స్ వల్ల కలుగుతాయి. రైతు సోదరులకి నీటిపారుదల వల్ల ఎలాంటి కాలంలో అయినా వాళ్ళు పంటలు సమృద్ధిగా పండించుకోవచ్చు. దానివల్ల ప్రభుత్వానికి బలమైన సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కూడా క్రియేట్ అవుతుంది. ఒకవేళ ఎక్కువ వర్షం కురిసినప్పుడు నీరు బయటికి ప్రవహించి వరదలు వస్తాయి. కానీ ఈ ప్రాజెక్టులు కనుక పూర్తయితే అదే నీటిని డ్యాంలో సేకరించి వరదల్ని నివారించడమే కాకుండా కరువు కాలంలో కూడా అదే నీటిని తిరిగి ఉపయోగించుకోవచ్చు. ఇలా చేయడం వల్ల వ్యవసాయం, తాగునీటి అవసరాలు తీరుతాయి. ఇంకా చెప్పాలంటే దీని నుంచి జల విద్యుత్తును కూడా ఉత్పత్తి చేయొచ్చు. ఇటువంటి ప్రాజెక్టులు ఇప్పటికే చాలా రాష్ట్రాల్లో విజయవంతమయ్యాయి. అయితే ఇంకా అనేక ప్రాంతాల్లో డ్యాంలు నిర్మించటం, అలాగే పవర్ ప్లాంట్లని స్థాపించాల్సిన అవసరం ఉంది. ఇది స్థానికంగా ఉపాధిని కూడా సృష్టిస్తుంది. దీనివల్ల భవిష్యత్తులో మనం ఇతర దేశాల నుంచి ఫ్యూయల్ని దిగుమతి చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఫ్రెండ్స్, ఈ NHPC company మన దేశంలో స్టార్ట్ చేస్తున్న ఈ ప్రాజెక్ట్స్ గురించిన ఈ వీడియో నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోని చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.